అందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. అనాథగా అయిపోయింది ఇప్పుడు మన తెలంగాణ. ఇక టీచర్ల బదిలీలు నేటి నుంచే పదోన్నతుల ప్రక్రియ కూడా ప్రారంభం. రెండు మల్టీ జోన్లు వేర్వేరు షెడ్యూల్. టెట్ లేకున్న ప్రమోషన్లు పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఐదు మందికి ప్రమోషన్లు, పన్నెండు వేల నాలుగు వందల డెబ్బై రెండు మంది బదిలీలు. ఇరవై మూడు రోజులలో మొత్తం ప్రక్రియ పూర్తి. రంగారెడ్డి జిల్లాలలో బ్రేక్. బదిలీలు పదోన్నతులు పొందే వారి వివరాలు. గ్రేడ్ బదిలీ పదోన్నతి గ్రేడ్ టూ హెచ్ఎం గెజిటెడ్కు సంబంధించి పదిహేడు వందల ఎనభై ఎనిమిది, పదోన్నతి ఏడు వందల అరవై మూడు, స్కూల్ అసిస్టెంట్లు పదివేల ఆరు వందల ఎనభై నాలుగు, ఐదు వేల నూట ఇరవై మూడు, పిఎస్హెచ్ఎం రెండు వేల నూట ముప్పై, భాషా పండితులు పీఈటీలకు సంబంధించి పదివేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది, మొత్తం పన్నెండు వేల నాలుగు వందల డెబ్బై రెండు మంది బదిలీలు అవుతున్నారు. ఇందులో పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఐదు పదోన్నతులు వస్తున్నాయంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ప్రధానంగా కూడా మనం చూసుకోవాల్సింది ఏంది ఏంది మద్యం కొరత మతలబు, ఉద్దేశపూర్వకంగానే బకాయిలు చెల్లించలేదా? ఎక్సైజ్ శాఖ వేసవి ప్రణాళికలకు ఆటంకాలు, స్టాక్ కోసం ఇండెంట్ల పెట్టనివ్వని వైనం, నెలకు ఆదాయం మూడు వేల కోట్లు, పెండింగ్ బకాయిలే పదిహేను వందల కోట్లు, కృత్రిమ కొరత కృత్రిమ కొరత సృష్టించాలంటున్న సృష్టించారంటున్న వ్యాపారులు. ఏం లేదు, చెప్పినా కదా, ఇతర రాష్ట్రాలలో బ్రాండ్లు తెలంగాణలోకి తీసుకురావాలంటే ముందుగాల ఏం చేయాలి? మంచి కుక్కను ఫస్ట్ రాయితో కొట్టాలి, తర్వాత కత్తితో కొట్టాలి, తర్వాత పిచ్చి కుక్క అనాలి, తర్వాత ఎర్రి కుక్క అనాలి, దానికి ఒక ఏంది ముద్ర వేసి పడేయాలి. ఈరోజు తెలంగాణలో కూడా గదే జరుగుతున్నది. మీకు తెలియని విషయం ఏంది ఇప్పుడు ఏంది అంటే, అదేది బీర్లు ఏవైతే ఇప్పుడు స్టాక్ మందుబాబులకు సంబంధించిన బీర్లు ఏవైతే దొరుకుతున్నాయో వాటిని కృత్రిమ కొరత చూపించి వీళ్ళు ఏదైతే పాలసీ తీసుకొస్తున్నో దాన్ని తెలంగాణలో ఇంట్రడ్యూస్ చేసి అందరికీ పరిచయం చేసిన తర్వాత అప్పుడు దాన్ని హైలైట్ చేసేసి అప్పుడు మెల్లమెల్లగా దాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు అనేది ప్రధానంగా కూడా.